మనం రోజూ మాట్లాడే తెలుగులోనే మన పూర్వీకుల కథ దాగి ఉందంటే నమ్ముతారా? అవును, ఈరోజు మనం మన భాషలోని కొన్ని అద్భుతమైన ధ్వని రహస్యాలను బయటపెట్టబోతున్నాం. ఇదొక టైం ట్రావెల్ లాంటిది. సో రెడీనా? సరే, మన మొదటి క్లూ ఇదే. ఒకప్పుడు మనవాళ్లు చెవిని కివి అని పిలిచేవారట. విచిత్రంగా ఉంది గదూ? అసలా కా కాస్త చాగ ఎందుకు మారింది? ఇది అచ్చం ఒక డిటెక్టివ్ కథలాంటిది. పదండి, ఈ మిస్టరీని మనం కలిసి సాల్వ్ చేద్దాం.
ఈ కెవి చెవి పజిల్కి ఆన్సర్ కావాలంటే మనం టైం మిషన్ ఎక్కి కొన్ని వేల ఏళ్లు వెనక్కి వెళ్ళాలి. అక్కడే మన తెలుగు భాషకు మూలమైన దాని పూర్వీకుడైన మూల ద్రావిడ భాషని కలవాలి. సమాధానాలన్నీ అక్కడే మనకోసం ఎదురుచూస్తున్నాయి.
అసలు ఈ మూల ద్రావిడ భాష అంటే ప్రోటోద్రావిడియన్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది మనకు రాతపూర్వకంగా దొరకదు. భాషాశాస్త్రవేత్తలు తెలుగు, తమిళం, కన్నడ లాంటి భాషల్ని పోల్చి చూసి వీటన్నింటికీ తల్లిలాంటి ఒక భాష ఉండేదని ఊహించి పునర్నిర్మించారు. మన ఇన్వెస్టిగేషన్కి ఇదే స్టార్టింగ్ పాయింట్.
ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ ప్రాచీన భాషలో కేవలం ఇరవై ఆరు శబ్దాలు అంటే సౌండ్స్ మాత్రమే ఉండేవట. Just twenty six. మనిప్పుడు వాడే తెలుగు అక్షరాలతో పోలిస్తే ఇది చాలా తక్కువ కదా? చాలా ఆశ్చర్యంగా ఉంది.
సరే, ఆ ఇరవై ఆరు ధ్వనులేంటో ఇక్కడ ఈ టేబుల్లో చూడొచ్చు. పది అచ్చులు, పదహారు హల్లులు. కానీ దీని కొంచెం జాగ్రత్తగా గమనించండి. మనకు బాగా అలవాటైన కొన్ని ముఖ్యమైన శబ్దాలు ఇందులో మిస్సయ్యాయి. ఏంటవి?
ఒక డిటెక్టివ్ కథలో ఉన్న ఆధారాల కన్నా లేని ఆధారాలే కొన్నిసార్లు ఎక్కువ చెప్తాయి. ఇక్కడ కూడా అంతే. ఏ శబ్దాలు ఉన్నాయో కాదు, ఏవి లేవో తెలుసుకోవడమే మన మిస్టరీకి అసలైన క్లూ. అవే మన కథలో హీరోలు.
చూశారా? గా, జ, డ, ద, బ ఈ శబ్దాలు అప్పట్లో లేనేలేవట. అంతేకాదు, సా, హా కూడా లేవు. నమ్మశక్యంగా లేదు కదూ? ఇవన్నీ చాలా కాలం తర్వాత మన తెలుగులోకి వచ్చి చేరాయి.
ఓకే, లేని శబ్దాలు తర్వాత వచ్చాయి. మరి ఉన్న శబ్దాలేమయ్యాయి? అవి ఎలా మారాయి? ఇప్పుడు మనం భాషలో జరిగిన ఒక పెద్ద మార్పు గురించి తెలుసుకోబోతున్నాం. కొన్ని సింపుల్ రూల్స్ మన తెలుగుని ఎలా మార్చేశాయో చూద్దాం. అందులో మొదటిది చాలా ముఖ్యమైన రూల్. రూల్ నంబర్ వన్, క శబ్దం చ శబ్దంగా మారింది. కానీ ఎప్పుడూ కాదు, కొన్ని స్పెషల్ కండిషన్స్లో మాత్రమే.
ఆ స్పెషల్ కండిషన్ ఏంటో తెలుసా? ఇక్కడ చూడండి, కా తర్వాత ఈ లేదా ఏ లాంటి అచ్చులు వస్తే ఆ కా కాస్త చా అయిపోతుంది. ఇప్పుడు అర్థమైందా మన కివి చెవిగా ఎందుకు మారిందో? అలాగే కిలి చిలుకగా మారింది. మన మొదటి మిస్టరీ సాల్వ్ అయ్యింది. సూపర్ కదా? అయితే ఇది ఆరంభం మాత్రమే. ఇలాంటివే మరికొన్ని ఇంట్రెస్టింగ్ మార్పులు జరిగాయి. మన తెలుగు భాషకు ఫైనల్ టచ్ ఇచ్చింది అవే. అవేంటో క్విక్గా చూసేద్దాం.
చూడండి, కొన్నిసార్లు చా కాస్త సాగా మారింది. ఉదాహరణకు చురి అనే పదం సుడిగా మారింది. ఇంకో మార్పు చూడండి, పా శబ్దం కాలక్రమేణా హాగా మారిపోయింది. అందుకే పాత తెలుగులో పొన్ను అంటే బంగారం, అదే ఇప్పుడు హొన్ను అయింది. మూల ద్రావిడ భాషలో కొన్ని స్పెషల్ సౌండ్స్ ఉండేవని చెప్పాం కదా, అవే ఈ ళ, ర, ళ. ఇవి మనకిప్పుడు అంత పరిచయం లేవు. ఎందుకంటే కాలం గడిచే కొద్దీ ఈ శబ్దాలు సింపుల్గా మారిపోయాయి. కోఢి కోడిగా మారింది, ఆరు ఆరు అయింది, కళ్ కల్లుగా మారింది. చూశారా, భాష ఎప్పుడూ సింపుల్ అవడానికే ట్రై చేస్తోంది. సరే, ఇప్పటిదాకా భాష లోపల జరిగిన మార్పులు చూశాం. కాని భాష బయట నుంచి కూడా మారుతుంది. అంటే వేరే భాషల నుంచి కొన్ని పదాలు, శబ్దాలు అప్పు తెచ్చుకుంటుంది. అలా మన తెలుగులోకి కొత్త శబ్దాలు ఎలా వచ్చాయో చూద్దాం. మన భాష మీద ముఖ్యంగా సంస్కృతం ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. ఈ రెండు భాషల మధ్య ఉన్న సంబంధాల వల్ల సంస్కృతంలోని కొన్ని కొత్త శబ్దాలు మన తెలుగులోకి ఎంటర్ అయ్యాయి. గుర్తుందా, మొదట్లో మనం కొన్ని శబ్దాలు మిస్సింగ్ అని చెప్పుకున్నాం. గా, జ, డ, డ, బా లాంటివి. అవే ఇవి. ఈ శబ్దాలన్నీ మనకి ఎక్కువగా సంస్కృతం నుంచే వచ్చాయి. దీంతో మన తెలుగు సౌండ్ సిస్టమ్ ఇంకా రిచ్ అయింది. సో ఒకప్పుడు ఇరవై ఆరు శబ్దాలతో మొదలైన మన ప్రయాణం ఈ కొత్త శబ్దాలు వచ్చి చేరడంతో ఇప్పుడు దాదాపు ముప్పైకి పైగా శబ్దాలకు చేరుకుంది. ఇక్కడ చూస్తే మీకు ఆ గ్రోత్ క్లియర్గా కనిపిస్తుంది. భాష ఎలా పెరుగుతోందో చెప్పడానికి ఇదో మంచి ఉదాహరణ. సరే, ఇన్ని మార్పులు చేర్పులు చూశాం కదా, అసలిదంతా మనకు ఏం చెప్తోంది? ఈ మార్పులు మన తెలుగు భాష యొక్క ప్రత్యేకత గురించి, దాని ఐడెంటిటీ గురించి ఏం వెల్లడిస్తున్నాయో చూద్దాం. ఈ ధ్వని మార్పులు మన తెలుగు భాష యొక్క ఫింగర్ ప్రింట్ లాంటివి, లేదా దాన్ని డిఎన్ఏ అనుకోవచ్చు. ఇవి మన భాష మూలాలు ద్రావిడ కుటుంబానికి చెందినవి అనడానికి తిరుగులేని సాక్ష్యాలు. మొత్తంగా మనం తెలుసుకోవలసింది మూడు విషయాలు. ఒకటి, మన తెలుగు భాష మూలాలు చాలా పాతవి. అవి మూల ద్రావిడ భాష నుంచి వచ్చాయి. రెండు, కా చాగా మారడం లాంటి మార్పులు తెలుగుకి ఒక ప్రత్యేకమైన గుర్తింపునిచ్చాయి. మూడు, సంస్కృతం లాంటి భాషల నుంచి కొత్త శబ్దాలు తెచ్చుకుని మన భాష మరింత అభివృద్ధి చెందింది.
చివరగా ఒక ప్రశ్న. గడిచిన వేల సంవత్సరాల్లో మన భాష ఇంతగా మారినప్పుడు రాబోయే వందల వేల సంవత్సరాల్లో ఇంకెలా మారుతుందో ఊహించగలరా? భాష ఎప్పుడూ ప్రవహించే నదిలాంటిది. అది ఆగదు. దాని భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? ఇది ఆలోచించాల్సిన విషయమే.